కాకినాడ జిల్లాలో ఖర్జూర వినాయకుడు భక్తులను ఆకట్టుకుంటున్నాడు. పెద్ద మార్కెట్ సాయిబాబా గుడి సమీపంలో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహం ఎంతో ప్రత్యేకమైంది. ఈ విగ్రహం 18 అడుగుల ఎత్తులో ఎండు ఖర్జూరాలతో ఏర్పాటు చేశారు. గత 16 ఏళ్లుగా వినూత్న రీతిలో ప్రకృతి హితంగా వినాయక విగ్రహం ఏర్పాటు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఇక్కడి నిర్వాహకులు. ఇక్కడి స్వామివారిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి సైతం భక్తులు క్యూ కడుతున్నారు. ఈ ఎండు ఖర్జూర వినాయకుడిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
గణపతి నవరాత్రులు వచ్చాయంటే చాలు భక్తులు గణనాథుణ్ణి వివిధ రూపాల్లో ప్రతిష్ఠించి కొలుచుకుంటూ ఉంటారు భక్తులు. అయితే ఈరోజు కాకినాడ జిల్లాలో ఈ గణనాథుణ్ణి వినూత్నంగా ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు అందిస్తున్నారు భక్తులు. ఇక్కడ మనతో పాటు కమిటీ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత 16 సంవత్సరాలుగా కూడా ప్రకృతి హితమైన వినాయకుల్ని ప్రతిష్ఠించూ కూడా ప్రకృతికి ఎంతో మేలు జరిగే విధంగా ఇక్కడ కమిటీ సభ్యులు వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నారంటే ఎంతో మంచి కార్యం అని ఈ విషయాన్ని చెప్పవచ్చు. ఇక్కడ మనతో పాటు ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి ఈ వినాయకుడి యొక్క ప్రత్యేకత ఏంటి అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. వినాయక నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా. సొంత ఇంట్లో పెట్టుకున్నాం ఇక్కడ. ఇది పెద్ద మార్కెట్ సాయిబాబా గుడి ఎదురుగుండా ఉన్న వీధిలో కాకినాడ. ఇది ఉల్లింకలవారి వీధి అండి. నా పేరు టేకుమూడి పెద్దబాబు అండి. ఈ 16 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క గణేష్ విగ్రహాన్ని సొంతంగా తయారు చేసి, సొంతంగా ఖర్చు పెట్టుకుని సొంతంగా తయారు చేసి ఈ యొక్క మా ఇంట్లో చేస్తూ ఉంటాం. ఇది అందరికీ కూడా తెలియపరచాలని ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలు మానేసి ఈ యొక్క ఇలాగా మేము కాకినాడలో రూటి కుమార్ గారు నేను చేసేవాళ్ళం. ఫస్ట్ స్టార్టింగ్ 16 సంవత్సరాల నుండి కూడా మేమిద్దరం ఫస్ట్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు 20 బొమ్మల దాకా ఇలాగా వెరైటీ వెరైటీతో చేస్తున్నారు. ఇంకా కూడా అందరూ కూడా ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలు మానేసి ఇలా తయారు చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పర్యావరణం కాపాడాలని మేము అనుకుంటున్నాను. మట్టి గ్రహాలు ఒకటి ఇలాగా డిస్పోజల్ చేసి వినాయకులనైనా పెట్టండి. అందరూ కూడా దయచేసి మన పిల్లల్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను సార్.
ఈ విగ్రహం హైటు ఎంత ఉందండి? దీన్ని తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
విగ్రహం యాక్చువల్గా అయితే నెలలు పడుతుందండి. ఈ సంవత్సరం మేము ఒక ఇల్లు కట్టాము. ఇది ఇల్లు కట్టడం వల్ల కొద్దిగా టైట్ పొజిషన్ వల్ల నైట్ పగలు చేస్తే 15 రోజులు పట్టింది నాకు. 15 రోజుల్లో ఈ యొక్క గణనాథుడిని చేయడానికి వెండి ఖర్జూరంతో 18 అడుగుల విగ్రహాన్ని తయారు చేశానండి. భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నామండి.
అయితే ఎన్ని కేజీలు ఎండు ఖర్జూరం పట్టిందంటారు?
దగ్గర దగ్గర 200 కేజీలు పట్టిందండి. కాకినాడలో ఇలాంటి క్వాలిటీ దొరకలేదు. దొరకకపోతే నేను రాజమండ్రి నుండి తెప్పించుకున్నాను. రాజమండ్రి నుండి ఆయన సెల్లో పెట్టి చూపెట్టారు 4 రకాల క్వాలిటీలు. దాంట్లో క్వాలిటీ నాకు నచ్చి క్వాలిటీని తెప్పించుకున్నాను. రాజమండ్రి నుండి తెప్పించానండి.
అయితే ప్రతి సంవత్సరం మీరు వినూత్నంగా ఒక్కొక్క విధంగా కూడా వినాయకుడిని ప్రతిష్ఠించారని చెప్తున్నారు. ఈ 16 సంవత్సరాల్లో ఏమేమి రకాలు ప్రతిష్ఠించుంటారు?
ఫస్ట్ రుద్రాక్షలండి, తర్వాత వరికణికలండి, పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు ఒకసారి అండి, అలాగే నెమలి పించాలు ఒకసారి సార్, చాలతో ఒకసారి అండి, డాలర్స్ అంటే డాలర్స్ అంటే వినాయకుడి ప్రతిమ బొమ్మలతో, రాగి బొమ్మలతో అదొకసారి అండి, ఆ వరి కణికలతో ఒకసారి అండి, ఇలాగ రకరకాల రూపాలతో ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే ఈ ఒక్క విగ్రహాన్ని పెట్టిన దగ్గర మామూలు నేను కూడా ఫస్ట్ చిన్న విగ్రహాన్ని పెట్టేవాడిని, కానీ భక్తులు వచ్చి ఎవరు కూడా దర్శించుకునేవారు కాదు. కానీ ఇలా పెట్టడం వల్ల నలుగురు వచ్చి నలుగురు అబ్బా ఇది చాలా బాగుంది అని అంటే మన ఖైరతాబాద్ వినాయకుడి పేరు ఎలాగో మన ఆంధ్రాలో మనకి ఇలా పేరు రావాలని నా కోరిక. అలాగే నేను ఇంకా ఇంకా బాగా చేయాలని నా కోరిక. కానీ అందరూ నాకు సహకరిస్తే ఇంకా బాగా చేద్దామని కోరుకుంటున్నాను సార్.
అయితే ప్రకృతి హితమైన వినాయకుడిని ప్రతిష్ఠించూ కూడా ఇక్కడ స్థానికంగా కాకినాడ జిల్లాలో ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే ప్రతి చోట నిమజ్జనం జరిగిన తర్వాత భక్తులకి ప్రసాదాన్ని పంచిపెడతారు. కానీ ఇక్కడ వినూత్న రీతిలో ప్రసాదాన్ని పంచుతూనే గణేష్ నిమజ్జనం జరుగుతుంది. ప్రకృతి హితంగా ఎటువంటి వాటర్ కలుషితం కానీ ఎటువంటి లేకుండా కూడా ఈ వినాయకుడిని రూపొందించడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్ తో కాకినాడ hmtv.